నిజంగా చెప్పాలంటే Rajasulochana గారిని ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు అవకాశం రాలేదు. ఎందుకంటే మా జనరేషన్ వచ్చేసరికి మేము ఇంకా అప్పుడు Rajasulochana గారిని నేను చూశాను. హైదరాబాద్ తరచూ వచ్చేవాళ్ళు. లలిత కళాతోరణంలో నంది అవార్డు ఫంక్షన్కి వాటికి వచ్చినప్పుడు కూడా నేను దూరం నుంచి చూశాను.
ఓకే,
Rajasulochana గారిని నేను చూడగా అక్కడ కలవకపోయినా కానీ, ప్రత్యేకంగా కలవకపోయినా కానీ వాళ్ళ అమ్మాయిగా వాళ్ళు మీ ఇంటికి వచ్చాను. అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చారో అసలు ఏంటి? మీరు విజయవాడ అంటారు Rajasulochana గారిది, విజయవాడ అంటారు అమ్మగారిది.
అవును.
CS Rao గారి గురించి అందరికీ దాదాపు తెలుసు. ఏంటండి విశేషాలు అసలు?
అదే first thank you so much నన్ను పిలిచి ఈరోజు ఇంటర్వ్యూ పిలిచినందుకు. Where do I start? తాతగారు సి పుల్లయ్య గారు ఎక్స్ట్రీమ్లీ పాపులర్. ఎందుకంటే ఆయనకు ఒక టైటిల్ ఉండేది, father of the Telugu movement అని.
అవును.
1934లో ఆయన ఫస్ట్ మూవీ పిల్లలతో తీశారు. సో అక్కడి నుంచి ఆయన జర్నీ స్టార్ట్ అయింది. సుమారు ఒక 20-30 మూవీస్ తీశారు ఆయన. సో సి పుల్లయ్య గారు very popular, known as Trinity of Telugu cinema.
అవును అవును.
ముగ్గురు ఉండేవారు, హెచ్ఎం రెడ్డి, రఘుపతి వెంకయ్య, సి పుల్లయ్య.
దాదాసాహెబ్ ఫాల్కే గారు. అవును అవును.
వీళ్ళు ముగ్గురు వలనే ఈరోజు Kollywood industry is flourishing.
పుల్లయ్య గారు. అవును అవును.
So ఆ ఒక గ్రేట్ మహానుభావుడికి CS Rao పుట్టినప్పుడు ఆయన బాగా చదువుకున్నారు. బిఏ లిటరేచర్ కాకినాడలో చేశారు. బట్ ఫాదర్ డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి గ్రాడ్యువల్లీ ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా చేరి,
అవును. పైగా లవకుశ సినిమాకి ntr గారు లవకుశ సినిమాకి తాతగారు పనిచేశారు, నాన్నగారు కూడా పనిచేశారు.
రైట్, అదే. సో 1950sలో చెన్నై వచ్చేసారు అంతా. అండ్ అసిస్టెంట్గా పనిచేసి ఎస్ఎస్ వాసన్ గారు, the great movie mogul, ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేసి లేటర్ ఆన్ ఆయన ఫస్ట్ మూవీ తమిళ్ మూవీ పొన్ని అని ఒక 1951లో. దాని తర్వాత వరుసగా he started directing.
ఓకే.
ఇక్కడ మెయిన్గా చెప్పవలసింది ఏమంటే డాడీకి రికార్డ్ ఉంది, ఎన్టీ రామారావు గారితో 22 మూవీస్ డైరెక్ట్ చేసిన రికార్డ్ వేరే ఏ డైరెక్టర్కి లేదు.
అవును అవును.
అది చాలామందికి తెలియదు, నేనే గూగుల్ చేసి ఇది తెలుసుకున్నాను.
అట్లాగా?
సో 22 మూవీస్ అనేది not a mean task.
అవును.
And అన్ని సూపర్ డూపర్ హిట్స్. దాంట్లో లవకుశ ఇది మ్యాగ్నమ్ ఓపస్ అంటారు కదా.
అవును అవును అవును.
ఇప్పుడు we talk about Baahubali అలాంటి జైగాంటిక్ మూవీస్.
అవును.
ఆ రోజుల్లో ఆల్మోస్ట్ I think 3 crores ఇన్వెస్ట్మెంట్లో చేశారు.
అవును.
అండ్ ఆ మూవీ 1 year కంటిన్యూస్గా ఆడింది. మళ్ళీ రీరన్ ఎవ్రీ 2 ఇయర్స్కి రీరన్ చేసినప్పుడు కూడా 100 డేస్, 100 డేస్ తప్పకుండా.
అవును. రీ రిలీజ్ చేసినప్పుడు కూడా. అవును.
అది స్టార్ట్ చేసింది తాతగారు సి పుల్లయ్య గారు.
అవును.
బట్ 67లో ఆయన చనిపోయారు ఆయన.
ఓకే.
సో అదే డాడీ కంప్లీట్ చేశారు. సో టైటిల్ కార్డులో directed by CS Rao and C Pullaiah ఉంటుంది.
అవును.
సో అది అలాంటి మూవీస్ చేసిన మహానుభావులకి ఏం చెప్పాలో.
అసలు తండ్రి కొడుకులు ఒక సినిమా డైరెక్షన్ చేసింది లేదు అసలు, ఎవరికి ఉండదు నాకు తెలిసి అది కంటిన్యూ చేయటం అనేది.
అవును, పాటలు, ఆ పద్యాలు, ఆ పిక్చరైజేషన్, అది వేరే లెవెల్ అనమాట.
అవును. అవును.
సో ఇప్పుడు బిగ్ బిగ్ మూవీస్ గురించి చాలా చెప్తారు, బట్ ఆ రోజుల్లో సోషల్ మీడియా లేదు, మనకి ఏది లేదు.
అవును.
బట్ స్టిల్ ఆ టైమ్స్లో కూడా అది అంత ఒక రీచ్ ఇచ్చిన ఒక గొప్ప మూవీ అని ఇప్పుడు తలుచుకుంటే కూడా టీవీలో.
అవును. అవును. పైగా మీ నాన్నగారు ఏంటంటే నటుడుగా చేశారు, డైరెక్షన్ చేశారు.
డైరెక్షన్ రామారావు గారితో అదే 22 దాంట్లో చాలా పాపులర్ అంటే ఏకవీర, కంచుకోట, మంచి మనసులకు మంచి రోజులు, చాలా ఉంది.
అవును. అవును.
వాల్మీకి, టైగర్ రాముడు, అంటే బ్రహ్మాండమైన మూవీస్, అమేజింగ్ సాంగ్స్, స్క్రిప్ట్ అన్నీ.
అవును. అవును.
డాడీకి అది ఆయనకి ఒక టైటిల్ ఉండేది, స్పీడ్ డైరెక్టర్ అని. ఒక మూవీ 30 డేస్లో చేయాలంటే 30 డేస్లో he will complete the movie and hand it over.
అవును. Okay.
ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయరు. మొన్న కూడా ఆయన శత జయంతి ఇక్కడ చెన్నైలో చేసాం, 100 ఇయర్స్.
డాడీది.
అప్పుడు వచ్చిన గెస్ట్ అంతా ఇదే మాట్లాడారు.
ఆహా!
వాళ్ళ మెయిన్ ఇది ఆయన డిసిప్లిన్, ఆయన క్రమశిక్షణ, ఆయన.
ఇంకొకటి ఏంటంటే రామారావు గారికిను మీ నాన్నగారికి 1 ఇయర్ తేడా. ఆయన 23లో పుట్టారు.
ఓకే, అదేనేమో ఇద్దరు బ్రదర్ బ్రదర్ అని పిలుచుకునేవారు, Very close.
రామారావు గారు 23, మే 28. మే 28. ఈయనేమో 24 కదా మీ డాడీ.
Correct, 24 May.
24.
In fact మా హౌసెస్ కూడా ఆల్మోస్ట్ టీ నగర్ అనే ఏరియా, టీ నగర్ ఇక్కడ చెన్నైలో.
ఓకే.
ఆయన ఇల్లేమో ఫజుల్లా రోడ్స్, మా ఇల్లేమో జిఎన్ చెట్టి రోడ్. సో పక్కన పక్కన అండ్ రెగ్యులర్గా మీట్ చేసుకునేవారు.
ఓకే.
Other than cinema they were very close friends. అదే బ్రదర్ బ్రదర్ అని పిలుచుకునేవారు.
ఓకే.
అండ్ రామారావు గారు మిస్సెస్ మా ఇంటికి బొమ్మల కొలువు కానీ, ఒక దీపావళి, సంక్రాంతి అలాంటి ఫంక్షన్స్కి మా ఇంటికి వాళ్ళు వచ్చేవారు, మేము అక్కడ వెళ్ళేవాళ్ళం. అండ్ రామారావు గారి లాస్ట్ డాటర్ ఉమా, నా క్లాస్మేట్ స్కూల్లో.
ఓకే. ఉమామహేశ్వరి గారు.
అవును, ఉమా మహేశ్వరి.
ఓకే.
సో అదే after school we lost touch, but such a great personality, icon. ఆయన లాంటి ఒక మహానుభావుడు, ఒక కారణ జన్ములు ఎవ్వరు ఇండస్ట్రీలో నాకు తెలిసి he is a gift to the film industry.
అవును. అవును. అవును.